డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా హిందూపురం పట్టణంలో స్థానిక నంది సర్కిల్లో గల అంబేద్కర్ భవనం వద్ద డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన టీడీపీ నాయకులు. అనంతరం ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశంలో ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే దళిత జాత పీడిత వర్గాల నుంచి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన దిశ దశని మార్చి ఈరోజు యావత్ భారతదేశంలోనే ఎన్నో కార్యక్రమాల్లో ఆయన పాత్ర ఇప్పుడు కూడా ఉంది అంటే ఆయన యొక్క చలవ. ముఖ్యంగా ఆయన ఒక దళిత జాతి నుంచి యావత్ భారతదేశాన్ని శాసించే దిశగా ఆయన అడుగులేసిన వ్యక్తి. ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు కార్మిక శాఖలో అయితేనేమి, వ్యవసాయ శాఖలో అయితేనేమి, పద్నాలుగు శాఖలు నిర్వీర్యంగా గుర్తించి నలభై సంవత్సరాలు ఏకదాటిగా పార్లమెంట్ సభ్యుడిగా నిలబడిన వ్యక్తి ఈ దేశంలోనే మొదటి వ్యక్తి కాబట్టి ఆయన ఘనంగా ఈరోజు ఆయన జన్మదినాలు జరుపుకుంటున్నాం. అదే కాకుండా భవిష్యత్తులో కూడా ఆయన విధి విధానాలని ముందు తీసుకుపోయి మా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
భారత మాజీ ప్రధాని, సమతావాది, గొప్ప సంస్క సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన భారతదేశానికి ఎనలేని సేవలు అందించి ప్రతి భారతీయుల గుండెల్లో చిరస్మరణీయులుగా మిగిలారు. ఆయన్ని జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బాబు అంబేద్కర్ భవన్ నందు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన సేవల్ని ఒకసారి స్మరించుకుంటే ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప మానవతావాది ఆయన. హరిత విప్లవాన్ని, అదేవిధంగా కార్మిక సంఘాల్లో అనేక కార్మిక కార్మికుల్లో అనేక చట్టాలు తీసుకొచ్చి ఎంతోమంది జీవితాల్ని మార్చినటువంటి మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ జగ్జీవన్ రామ్ గారు. ఆయన పద్నాలుగు శాఖలు చేసే ఆ శాఖలకే వన్నెలు తెచ్చి నేటి తరం రాజకీయ నాయకుల్ని ఆయన ఒక గొప్ప ఆదర్శంగా తీసుకుంటే ఈ దేశం పేదరికం లేని దేశంగా, నిరుద్యోగం లేని దేశంగా విరాజిల్లుతుంది. అటువంటి మహానుభావాన్ని మనం స్మరించుకుంటూ ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఆయనకు మా తెలుగుదేశం పార్టీ తరఫున, యావత్ భారతీయులందరి తరఫున ఘన నివాళులు అర్పిస్తాం.